దేవుని నామానికి మహిమ కలుగును గాక. బైబిల్ గ్రంథమున వారు అపోస్తుల కార్యములు 3వ అధ్యాయం 20 వచనం ఒకసారి చదువుకుందాం. మీ కొరకు నియమించిన క్రీస్తు యేసును ఆయన పంపునట్లును మీ పాపములు తుడిచివేయబడు నిమిత్తము మారు మనసు నొంది తిరుగుడి. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇక్కడ అపోస్తులుడైన పౌలు మాటలు మాట్లాడుతున్నట్టుగా మనం చూస్తున్నాం. అపోస్తులుడైన పేతురు, యోహానులు శృంగారం అనే దేవాలయము దగ్గర కుంటివాడిని బాగు చేశారు. వారికి కలిగినది వారు ఇచ్చారు. వారు దేని కలిగినారంటే యేసు నామమును బట్టి యేసయ్య నామములో కుంటివానిని లేపగలిగారు. పేతురు అన్నాడు, వెండి బంగారములు మా యొద్ద లేవు గాని మాకు కలిగినదే మేము నీకు ఇస్తాము, నువ్వు లేచి నిలబడు అన్నప్పుడు యేసు నామములో కుంటివాడు లేచి నిలబడ్డాడు. నా ప్రియ సహోదరుడా, సహోదరి, దేవుని బిడ్డ, అక్కడున్న వారందరూ కూడా పేతురు యోహాను చేసిన కార్యమును బట్టి ఆశ్చర్యపడ్డారు. ఆ కుంటివానికి కాళ్ళొచ్చాయి, ఏ రీతిగా నడవగలుగుతున్నాడా అని అందరూ కూడా ఆశ్చర్యపడుతూ చూస్తూ ఉన్నప్పుడు పేతురు వారితో మాట్లాడుతూ ఉన్నాడు. పేతురు మరి ఆయన ఎవరిని గురించి ఆయన ఉద్దేశించి మాట్లాడుతూ ఉన్నాడంటే, మరి జీవము కలిగిన దేవుని గురించి మాట్లాడుతున్నాడు. అబ్రహాము, ఇస్సాకు, యాకోబుల దేవుడు మన దేవుడు. మన దేవుడు గొప్పవాడు, అద్వితీయుడు, సర్వశక్తి కలిగిన దేవుడు. ఆ యేసయ్య, ఆ తండ్రి అయిన దేవుడు తన కుమారుడైన యేసయ్యని లోకానికి పంపించాడు. ఆ యేసయ్య మానవ రూపిగా మన మధ్యలోకి వచ్చాడు. ఆయన నరరూపిగా ఉండి మీ మా మధ్య అనేకమైన గొప్ప కార్యాలను చేశాడు. ఆయనను మీరందరూ కూడా నమ్మలేదు. మీరు ఆయనను పిలాతుకు అప్పగించారు. మరి అతని ఎదుట ఏ పాపము లేకున్నప్పుడు కూడా మీరు ఆయనను నిరాకరించి అతనిని మరణమునకు అప్పగించారు.
మీరు జీవాధిపతిని చంపితిరి, కానీ దేవుడు అతనిని లేపెను అని ఆయన సాక్ష్యం ఇస్తూ ఉంటున్నాడు. యేసు క్రీస్తు ప్రభు యొక్క శిలువ మరణము, పునరుత్థానమును గురించి పేతురు అనేకులైన వారి ఎదుట సాక్ష్యమును చెప్తూ ఉంటున్నాడు. వారి ఎదుట నిర్భయముగా క్రీస్తును ప్రకటిస్తూ క్రీస్తు యొక్క గొప్పతనాన్ని ఆయన చాటి చెప్తూ ఉంటున్నాడు. ఆ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆయన ఈ మాటను అంటున్నాడు, మీ పాపములు తుడిచివేయబడు నిమిత్తము మారు మనసు నొంది తిరుగుడి. మీరందరూ పాపము చేశారు, మీరందరూ పాపములోనే ఉన్నారు, మీరందరూ పాపములో నుండి బయటికి రావాలంటే, మీ పాపములు కడిగివేయబడాలంటే, మీ పాపములు తుడిచివేయబడాలంటే మొట్టమొదటిగా మీరు మారు మనస్సు నొంది తిరగండి. నా ప్రియ సోదర సోదరి, దేవుని బిడ్డ, ఈ ఉదయకాలమున మారు మనస్సు లేని జీవితమును మనం జీవిస్తున్నామేమో. కాబట్టి దేవుడు మరి ఒక్కసారి వాక్యము ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. మారు మనస్సు, నూతనమైన మనస్సు, నూతనమైన మార్పు మనలో ఉండాలని ఆయన కోరుకుంటూ ఉన్నాడు. ఆయన అంటున్నాడు, మారు మనస్సును పొంది మనము జీవించాలి. నా ప్రియ దేవుని బిడ్డలారా, మారు మనస్సు అంటే నీ పాత అలవాట్లు, పాత పద్ధతులు అన్నిటి కూడా మానివేసి మనం ఎవరి వైపు చూడాలంట? జీవము కలిగిన దేవుని వైపు చూడాలి. మనమందరము కూడా మారు మనస్సు లేక ఉన్నామేమో. అంటే పైకి క్రైస్తవులమని చెప్తున్నాము, దేవుని నమ్మామని చెప్తున్నాము, మనసు మారకుండా దేవుని వైపు తిరగకుండా ఇంకా లోకం వైపు ఉన్నామేమో. అందుకనే ఈ ఉదయకాలము దేవుడు నీతో నాతో మాట్లాడుతున్నాడు. ఇదిగో, మీరు రక్షింపబడాలంటే, మీ పాపాలు క్షమింపబడాలంటే మొట్టమొదటిగా మనము చేయవలసింది ఏమంటే మారు మనస్సు పొందాలి. మారు మనస్సు పొందాలి. నా ప్రియ సోదరుడా సహోదరి, పాపం అనేది ఒక ఇన్ఫెక్షన్ లాంటిది. ఉదాహరణకు ఒక గాయమైందనుకోండి, ఆ గాయానికి సరి అయిన ట్రీట్మెంట్ ఇవ్వకపోతే ఆ గాయము ఏ రీతిగా ప్రాకి శరీరం అంతా కూడా ఇన్ఫెక్షన్ చేస్తుందో, ఉదాహరణకు డయాబెటిక్ పేషెంట్ అంటే షుగర్ పేషెంట్లకు గాయాలు కాకూడదు.
ఒకవేళ గాయాలైతే ఆ గాయానికి సరి అయిన ట్రీట్మెంట్ తీసుకోకపోతే ఆ గాయము ప్రాకి ఆ డయాబెటిక్ పేషెంట్స్కు వారి కాళ్ళకైనా కానీ ఎక్కడైనా గాయమైతే ఆ ప్రాంతం అంతా ప్రాకి భయంకరమైన స్థితి వస్తుంది. కొన్నిసార్లు కాళ్ళు చేతులు తీసివేయాల్సిన పరిస్థితి. దానికి సరి అయిన విరుగుడు ఏమంటే యాంటీబయాటిక్ ఇంజెక్షన్స్ వేస్తారు గాయాలు మానిపోయడానికి, అది ప్రాకకుండా ఆగిపోవడానికి యాంటీబయాటిక్ విరుగుడు మందు వేస్తారు. అదే రీతిగా మన పాపం అనే యొక్క ఈ యొక్క రోగమునకు ఏది అంటే ఆయన రక్తమే ఒక యాంటీబయాటిక్. ఆయన రక్తము ద్వారా మనము కడగబడితే మన పాపాలు క్షమింపబడతాయి. కాబట్టే దేవుని వాక్యంలో అంటున్నాడు, మీ పాపములు తుడిచివేయబడు నిమిత్తము. మీ పాపాలు తుడిచివేయబడాలంటే, మీ పాపాలు కడగబడాలంటే, మీరు మారు మనసు పొందినప్పుడు మీరు యేసు రక్తము ద్వారా మీ పాపములను కడుగుకొని ఆయన వైపునకు తిరగండి. మారు మనసు లేక లోకం వైపు తిరుగుతూ లోకాన్ని చూస్తూ ఇంకా మీ సమయాన్ని మీరు గడుపుతున్నారేమో. కాబట్టి ఆయన అంటున్నాడు, ఆయన వైపునకు తిరగండి. ఆయన వైపుకు తిరగడం అంటే ఆయన వాక్యానికి విధేయత చూపించడం, ఆయన ఆజ్ఞలకు లోబడడం, ఆయనతో సహవాసము చేయడం. నాకు ఈ లోకం వద్దు, నాకు ఈ యొక్క లోకాశలు వద్దు, నేను లోకం వైపు చూడను, కానీ ఇదిగో నన్ను రక్షించిన నా దేవుడు, నా కొరకు ప్రాణము పెట్టిన నా యేసయ్య, నన్ను మరణము నుండి తప్పించిన యేసయ్య, నాకు జీవమునిచ్చిన యేసయ్య, మరణము నుండి జీవంలోనికి నన్ను దాటింప చేయగలిగిన వాడు, నా పాపాలను మన్నించగలిగిన వాడు, శ్రమలలో నాకు తోడుగా ఉండగలిగిన వాడు, నాకు సహాయము చేయగలిగిన వాడు ఆయన ఒక్కడే అని ఎప్పుడైతే నువ్వు అంగీకరించి ఆయన వైపుకు తిరుగుతావో అప్పుడు ఆయన నిన్ను క్షమించి నిన్ను రక్షించే దేవుడు. మారు మనసుకు తగిన ఫలము ఫలించుడే అని దేవుని వాక్యం సెలవిస్తుంది. మారు మనసు, నూతన మనసు పొందిన నీవు దాని ఆ యొక్క రీతిలోనే నువ్వు జీవించాలి. మారు మనసు కలిగిన ప్రతి వ్యక్తి కూడా దేవుని ప్రేమ చేత నింపబడి ఉంటాడు.
మారు మనసు పొందిన ప్రతి బిడ్డ దేవుని యొక్క ప్రేమలో ప్రతి ఒక్కరిని ప్రేమిస్తాడు. మారు మనసు పొందిన ప్రతి బిడ్డ ఇతరులు క్షమిస్తాడు. మారు మనసు పొందిన బిడ్డ ఆత్మ ఫలము కలిగి ఉంటాడు. ఈరోజు దేవుని బిడ్డలని చెప్పుకుంటున్న మనము మారు మనస్సు లేక ఇంకా పాపములోనే ఉన్నాము. కాబట్టే ఆ యొక్క ప్రజలతో మాట్లాడినట్టుగా ఈరోజు ఉదయకాలము దేవుడు నీతో నాతో మాట్లాడు, మారు మనసు పొంది నా వైపుకు తిరగండి అంటున్నాడు. ఈరోజు నీవు ఆయన వైపుకు తిరిగి నీవు ఆయన సహాయం అడిగే బిడ్డగా నువ్వు ఉండాలి. హల్లెలూయా. దేవునికి స్తోత్రము కలుగును గాక. నా ప్రియ సహోదర సహోదరి, దేవుని బిడ్డ, మారు మనసుకు తగిన ఫలము ఫలించే వారిగా మనం ఉండాలి. లేకపోతే నీవు మారు మనసు పొందక, నువ్వు ఫలింపక నువ్వు ఉన్నట్టయితే, ఇదిగో దేవుడు నిన్ను నన్ను ఆ యొక్క ఫలింపని చెట్టును ఏ రీతిగా నరికి వేస్తాడో నిన్ను నన్ను కూడా అదే రీతిగా ఆయన నరికి వేస్తాడు. హల్లెలూయా. కాబట్టి జాగ్రత్త దేవుని బిడ్డలారా, సమయాన్ని వృధా చేయకుండా మారు మనసు పొందండి అని దేవుడు హెచ్చరిస్తుంటున్నాడు. మరి మలాకీ గ్రంథం 3వ అధ్యాయం 7వ వచనంలో, మీ పితరుల నాటి నుండి మీరు నా కట్టడలను గైకొనక వాటిని త్రోసివేసితిరి. అయితే మీరు నా తట్టు తిరిగిన యెడల నేను మీ తట్టు తిరుగుదనని సైన్యములకు అధిపతి యెహోవా సెలవీయగా. ఈరోజు ఉదయకాలమున ఆయన అంటున్నాడు, మీరు నా కట్టడలను గైకొనక, నా ఆజ్ఞలకు లోబడక, మీకు ఇష్టానుసారమైన మార్గములో మీరు నడుస్తూ నా ఆజ్ఞలను త్రోసివేసి ఉన్నారు. అయితే ఈ ఉదయకాలమున ఒక అవకాశాన్ని దేవుడు ఇస్తూ ఉంటున్నాడు. మీరు నా తట్టు తిరిగిన ఎడల నేను మీ తట్టు తిరిగి మీ తప్పిదములను నేను క్షమిస్తాను అని ఉదయకాలం మాట్లాడుతుంటున్నాడు. మరి ఇంకా ఎంత కాలము దేవునికి దూరంగా పరిగెత్తుతారు? ఇంకా ఎంత కాలము దేవునికి సమీపముగా రాకుండా, మారు మనసు లేకుండా లోకానుసారంగా మీరు జీవిస్తారు? నా ప్రియ సహోదరుడా సహోదరి, దేవుని బిడ్డ, ఈ ఉదయకాలమున దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. హోషేయ గ్రంథము 14వ అధ్యాయము మరి మనం చూసినట్టయితే మొదటి వచనంలో, ఇశ్రాయేలు నీ పాపము చేత నువ్వు కూల్చితివి గనుక నీ దేవుడైన యెహోవా తట్టుకు తిరుగుము. నీ దేవుడైన యెహోవా తట్టుకు తిరుగుము. రక్షించే దేవుని తట్టుకు తిరుగు. పాపములు మన్నించే, పాపములను పరిహరించే దేవుని వైపు తిరుగు.
హల్లెలూయా. అందుకే ఆయన అంటాడు, మాటలు సిద్ధపరచుకొని యెహోవా యొద్దకు తిరుగుడి. మీరు ఆయనతో చెప్పవలసిందేమనగా, మా పాపములన్నిటినీ పరిహరింపుము, ఎడ్లకు బదులుగా నీకు మా పెదవులను అర్పించుచున్నాము, నీవు అంగీకరింపదగినవి అవే మాకున్నవి. అంటే నువ్వు దేవునితో నీ నోటి మాటల చేత దేవుని స్తుతించి, దేవా నన్ను నీ రక్తంతో కడుగు ప్రభువా, నేను పాపిని ప్రభువా, నీ దగ్గరికి వచ్చి ఉంటున్నాను, మారు మనస్సు కలిగిన బిడ్డగా నేను మార్పు చెంది నీ దగ్గరకు వచ్చానయ్యా. ఇదిగో తండ్రి, నాలో ఉన్న ప్రతి అపవిత్రతను తొలగించి నన్ను నూతన పరిచి నన్ను బలపరచయ్యా అని ఎప్పుడైతే నువ్వు ఆయన తట్టుకు తిరిగి అడుగుతావో, నీ దేవుడు ఆయన ప్రేమ స్వరూపి అయిన దేవుడు, జాలి కలిగిన దేవుడు, దయ కలిగిన దేవుడు, నిన్ను నన్ను ఆయన ప్రేమించే దేవుడు, మనందరి కొరకు తన కుమారుని లోకానికి పంపించిన దేవుడు మన పాపములన్నిటినీ కూడా కడిగి వేస్తాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మారు మనసు లేక ఉన్నావేమో, ఈరోజు ఉదయకాలమున నువ్వు పశ్చాత్తాపపడి కన్నీరు కారుస్తూ దేవుణ్ణి అడుగు, దేవా నన్ను క్షమించయ్యా, మారు మనసు లేక నేను బ్రతుకుతున్నానయ్యా, ఇంకా పాత పద్ధతులే, పాత కక్షలే, పాత అలవాట్లే, ఎక్కడ నాలో మార్పు లేదు. క్రీస్తును అంగీకరించానని బయటికి చెప్తున్నాను కానీ ఎక్కడ నాలో మార్పు లేదు. నేను అట్టి జీవితం నాకొద్దు ప్రభువా, నాకు సహాయం చేయండి దేవుణ్ణి అడుగుదామా? అందుకే మీ పాపములు తుడిచివేయబడి నిమిత్తము మారు మనసు నొంది తిరగండి. ఈరోజు తిరగండి, ఇదే అనుకూల సమయం, నేడే రక్షణ దినం. ఈరోజు నువ్వు ఆయన అడిగినట్టయితే ఆయన నీ తట్టు తిరిగి నిన్ను విడిపించి నూతన మనస్సును నీకు ఇస్తాడు, నూతన మనస్సును నీకు దయచేస్తాడు. ఆ నూతన మనసులో కేవలము యేసు ప్రేమ తప్ప వేరే ఏమీ ఉండదు. యేసయ్య ప్రేమను పొందుకొని నువ్వు ముందుకు వెళ్ళాలని ఆయన కోరుకుంటూ ఉన్నాడు. కాబట్టి కఠినమైన మనస్సు కాక మారు మనస్సు పొందిన హృదయమును కలిగి దేవుని వైపునకు రండి అని పిలుస్తూ ఉంటున్నాను. ఆయనని తన రెండు చేతులు చాపి ఉదయకాలం నిన్ను పిలుస్తూ ఉంటున్నాను. రండి, నా యొద్దకు రండి, నేను మీకు సహాయము చేస్తాను, నేను మిమ్మల్ని బలపరుస్తాను, నేను మిమ్మల్ని మారుస్తాను. మీ ప్రయత్నాలతో మీరు చేయలేరు. ఆ కుమ్మరి అయిన చేతికి మన జీవితాలను అప్పగిస్తాం. ఆ కుమ్మరి అయిన యేసయ్య చేతికి మన జీవితాలను అప్పగిస్తే ఆ కుమ్మరి అయిన యేసయ్య సరి అయిన పాత్రగా, యోగ్యమైన పాత్రగా మనలను మలచి రూపాంతరము చెందే కృపను దేవుడు మనకిస్తాడు. ఆయన చేతిలో మట్టిగా మనం ఉందాం.
ఆయన తనకిష్టమైన రూపంలో మనల్ని దిద్దుకుంటాడు. ఇదిగో ప్రభువా, నేనున్నాను. ప్రభువా, నేను నీ చేతులకు నా జీవితాన్ని అప్పచెప్తుంటున్నాను అని ఎప్పుడైతే నువ్వు ఆయనకు నీ యొక్క హృదయాన్ని సమర్పిస్తావో, ఆయన నీ జీవితాన్ని మార్చివేయగలిగిన దేవుడు. హల్లెలూయా. దేవునికే స్తోత్రం. కళ్ళు మూసుకుందామా? ప్రార్థన చేద్దామా? దేవుని అడుగుదామా? దేవా, మా పాపాలు తుడిచివేయని అడుగుదామా? నువ్వు ఏ తప్పులు చేస్తున్నావో, ఏ పాపము చేస్తున్నావో, రహస్య పాపాలు ఎన్నున్నాయో అన్నిటినీ కూడా దేవుని దగ్గర ఒప్పుకుందాం. మనుషులకు తెలియకుండా, మనుషులకు కనబడకుండా పాపము నీలో ఉన్నట్టయితే, ఆ పాపము అది రోగముగా మారి, ఆ పాప రోగానికి మందు లేక నువ్వు బాధపడుతున్నావేమో, ఇన్ఫెక్షన్ ఎక్కువై ప్రాకిపోయి ఇంకా చనిపోయే స్థితిలో ఉన్నావేమో, పాప రోగానికి మందు యేసు రక్తము మాత్రమే. ఆ యేసు రక్తముతో ఈరోజు నిన్ను నువ్వు కడుక్కో. హల్లెలూయా. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవా, ఈ ఉదయకాలమున మా పాపములు తుడిచివేయు నిమిత్తం మారు మనస్సు నొంది మీ వైపుకు తిరిగే భాగ్యాన్ని మాకు దయచేయి. రహస్య పాపాలు, తెలిసి చేస్తున్న పాపాలు, తెలియక చేస్తున్న పాపాలు ఎన్నో మా జీవితాలలో ఉన్నాయి. అవన్నిటినీ మేము యేసు రక్తంతో ఉదయకాలం కడుక్కొచ్చినామయ్యా. మీ వైపుకు మేము తిరిగాం. నా తట్టు తిరగండి అన్నారు, తిరిగామయ్యా. మా జీవితాలు నీ చేతికి ఇచ్చాం. మమ్మల్ని మలచి నూతనమైన మనస్సు పొందుకునే వారిగా, ప్రభు, పాపపు జీవితంను మేము వదిలిపెట్టి నీ కొరకు సాక్షి బిడ్డలుగా మేము నిలబడ్డానికి నాయనా మాకు సహాయము చేయమని. తండ్రి, నీ బిడ్డలమైన మేము రక్షణలో నుండి తొలగిపోకుండా, తండ్రి, రక్షణ మార్గంలో నడవడానికి మీ సహాయమును, మీ కాపుదలను మాకు దయచేయమని యేసునామములో అడుగుతుంటున్నాము తండ్రి. ఆమేన్.